హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel Bobby Nagamalli. So నా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇవాళ వీడియో ఏంటంటే కుకింగ్, హార్వెస్టింగ్, గార్డెనింగ్ ఉంటుందన్నమాట. సో వీడియో ఎండ్ వరకు చూడండి, చాలా బాగుంటుంది. సో కుకింగ్, గార్డెనింగ్, హార్వెస్టింగ్ అనమాట. సో ఎర్లీ మార్నింగే వర్క్ అయితే స్టార్ట్ చేసేసారు కిచెన్ గార్డెన్లో. ఇక్కడైతే అమ్మమ్మ నాన్న డిస్కషన్ చేసుకుంటున్నారు ఎక్కడ ఏం నాటాలా అని చెప్పేసి. చూసారా, ఇదైతే నల్ల చెరుకు అనమాట. సో ఫెస్టివల్స్ టైంలో తెచ్చింది ఒకటి అలాగే ఉండిపోయింది. సో దాన్ని నాటుదాము, ఇది వస్తుందో రాదో డౌటే అనమాట. మన ఏరియాలో పెద్దగా నల్ల చెరుకు అనేది రాదు. సో నల్ల చెరుకు నాటుదామని చెప్పేసి ఇక్కడైతే నాన్నైతే మట్టి అయితే తీస్తూ ఉన్నారు. సో ఇక్కడ వాటర్ సోర్స్ ఎక్కువగా ఉంటుందన్నమాట ఈ ప్లేస్లో, ఎందుకంటే ఇక్కడ ఓన్లీ కిచెన్ వేస్ట్ వాటర్ మాత్రమే వస్తుంది. సో అందుకని చెప్పి వాటర్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి తేమ అనేది ఎక్కువగా ఉంటే బాగా వస్తాయని చెప్పేసి ఇక్కడైతే నాన్నైతే మట్టి తీస్తూ ఉన్నారనమాట. సో చూసారా, ఇక్కడ నాన్నకి నేను కొంచెం హెల్ప్ చేస్తూ ఉన్నాను. సో కట్ చేసుకొచ్చినటువంటి నల్ల చెరుకులు మొత్తం కూడా ఇక్కడ నాటేసాము. అవి కానీ బాగా వస్తే నెక్స్ట్ హార్వెస్టింగ్ నేను మీకు చూపిస్తాను, లేదంటే అదైనా కూడా నేను చెప్తాను ఏమైందనేది. సో నాన్న ఇక్కడ పెట్టేసిన తర్వాత మట్టి అయితే కప్పుతూ ఉన్నారనమాట. ఆ టైంలో నా మొబైల్ అయితే స్టోరేజ్ ఫుల్ అయిపోయి వీడియో అయితే తీయలేకపోయాను. సో ఇక్కడైతే మట్టి అయితే ఇలా కప్పి పెట్టారు. తర్వాత ఇదైతే అరినెల్లి చెట్టు అండి. సో ఇది కూడా సీడ్ వేసి అమ్మమ్మ పెట్టారనమాట. ఈ చెట్టు చాలా బాగా వచ్చింది. ఫస్ట్ క్రాప్ అనమాట ఇది, హార్వెస్టింగ్కి రెడీ అవుతుంది. సో ఇంకా ఇదైతే సైజ్ ఇంకా రాలేదు, ముదరలేదనమాట. ఫస్ట్ సడన్గా చూసాం, చాలా హ్యాపీగా అనిపించింది. తర్వాత ఇదైతే టేబుల్ నిమ్మ చెట్టు అండి. సో ఇది కూడా మంచి ఆరెంజ్ ఫ్లేవర్ ఉంటుంది, పులుపు ఉంటుందన్నమాట, చాలా బాగుంటాయి. సో అవి కూడా హార్వెస్ట్ చేసాము. తర్వాత ఇక్కడ ఆల్వాల్ గడ్డ ఒక చెట్టు అయితే వదిలిపెట్టున్నాం కదండి, last time harvesting cooking video కూడా చూపించాను. సో ఆ ఒక్క చెట్టు కింద ఎన్ని వచ్చాయో ఈ వీడియోలో చూపిస్తాను మీకు. సో ఇది తీసేటప్పుడు లాస్ట్ టైం వీడియోలో నేను పెట్టలేదు కదండి. సో ఇది మళ్ళీ తీసేటప్పుడు జాగ్రత్తగా నాన్నకు చెప్పాను అనమాట, నేను ఖచ్చితంగా హార్వెస్టింగ్ వీడియో పెట్టాలి అని చెప్తే నాన్న పిలిచారు. సో ఇదేంటంటే కోతులు ఆ చెట్టు ఇంచేయడానికి ట్రై చేసాయి అనమాట. ఇంకా ఇవి చూసేసాయి, ఇంకా బతకనివ్వవు, మనకు దక్కవు అని చెప్పి నాన్న ఇలా చేశారనమాట. సో అది హార్వెస్ట్ చేసాం. మట్టిలోంచి తీసిన తర్వాత మాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. చూసారా సైజు ఎంతెంత పెద్దగా ఉన్నాయో. ఆల్వాల్ గడ్డలు మామూలుగా మనకు పొలాల్లో ఉండేటివైతే చాలా పెద్దవే వస్తాయి, బట్ మన కిచెన్ గార్డెన్లో ఇంత పెద్దవి వచ్చాయంటే మాకైతే చాలా ఆశ్చర్యంగా అనిపించింది. చాలా ఎక్కువ క్వాంటిటీ కూడా వచ్చాయన్నమాట, వెయిట్ కూడా చాలా బాగా వచ్చాయన్నమాట. తర్వాత ఆ చెట్టు అంతా తీసిన తర్వాత నాన్న ఆ గడ్డలన్నీ కట్ చేశారు. తర్వాత ఇక్కడ మట్టి తీస్తూ ఉంటే హైడ్ అయినటువంటి ఇంకొక 2 గడ్డలు 3 గడ్డలు అయితే బయటకు వచ్చాయన్నమాట.
సో ఇవి చూసారా ఎంతంత పెద్దగా ఉన్నాయో చూడండి. నాన్నగా మాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే ఒక్క చెట్టే అంటే ఒక్క కొమ్మకి మాత్రమే ఇన్ని గడ్డలు వచ్చాయన్నమాట. సో అవంతా కూడా నాన్న తీసి బయట వేసినప్పుడు మాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఒక్క చెట్టుకి ఇంత బాగా కాపు వచ్చిందంటే చాలా బాగుంది కదండి. సో అందుకని చెప్పేసి మాకైతే చాలా బాగా అనిపించింది అనమాట. ఇక్కడైతే మట్టంతా మళ్ళీ నాన్న అదంతా నీట్గా సదర పెట్టేసి తర్వాత ఆ కొమ్మని మళ్ళీ కొన్ని కొమ్మలుగా కట్ చేశారు. ఎందుకంటే ఈ కొమ్మ ఉంది కదండి, ఆ కర్రలాగా ఉంది కదండి, అదైతే ప్రతి ఒక్క ముక్క మనకు మళ్ళీ పెడితే బతుకుతుందంట. సో అందుకని చెప్పి నాన్న ఆల్రెడీ కొన్ని నాటున్నాము, ఇవి కూడా వేస్ట్ చేయకుండా ప్రతి కొమ్మ కూడా నాన్నైతే నాటేశారు. నెక్స్ట్ టైం మళ్ళీ వస్తుంది కదండి, ఇంకా 1 ఇయర్ వరకు వెయిట్ చేయాలి మళ్ళీ. సో అమ్మనైతే ఒక బుట్ట అడిగాను అనమాట ఇవి తీసుకెళ్ళడానికి.
మంచి సైజ్ వచ్చినాయి మంచి సైజ్ వచ్చినాయి.
సో చూసారా ఎన్ని గడ్డలు వచ్చాయో, ఒక్క కొమ్మ పెట్టడం వల్ల ఇంత బాగా వస్తాయని మేమైతే ఎక్స్పెక్ట్ చేయలేదనమాట. ఫస్ట్ టైం అనమాట ఆల్వాల్ గడ్డలు మన గార్డెన్లో పెట్టడం. బట్ 3 హార్వెస్టింగ్స్కి చాలా బాగానే వచ్చాయి. ఫస్ట్ హార్వెస్టింగ్ అయితే నేను తీయలేకపోయాను అప్పుడు ఇలాగే, సెకండ్ టైం కూడా ఇలాగే వచ్చాయి. బట్ హార్వెస్ట్ చేసేటప్పుడు తీయలేదు, కానీ మీకైతే గడ్డలు అయితే చూపించాను, అమ్మమ్మ తీసుకొచ్చి చూపించారు కదండి అవన్నమాట. సో ఫైనల్గా ఒక బుట్ట నిండకి ఆల్వాల్ గడ్డలు అయితే తీసుకున్నాం. తర్వాత ఇక్కడ ఉస్తికాయలు తీసుకుంటూ ఉన్నాం అనమాట. ఈ ఉస్తికాయలు అనేటివి హెల్త్కి చాలా మంచిది. సో మన గార్డెన్లో ఆల్రెడీ నేను లాస్ట్ పాత వీడియోస్లో చూసినట్లయితే ఉస్తికాయలు కర్రీ అవన్నీ కూడా పెట్టున్నాను అనమాట. సో ఈ ఉస్తికాయల గురించి నాన్న ఏం చెప్తున్నారంటే కమెంట్లో అడగమంటున్నారు. ఒకవేళ మీరు ఎవరైనా ఈ వీడియో ఇక్కడ వరకు చూస్తుంటే ప్లీజ్ మీ ఏరియాలో ఈ కాయలు ఏమంటారో చెప్పండి. సో తమిళ్లో అయితే వీటిని సుండకాయలు అంటారనమాట. సో నాన్న అదే అడుగుతున్నారు, మీరేం అడుగుతారో కమెంట్లో చెప్పమని చెప్పు.
ఉస్తికాయలు అంటారు. మనం కూడా ఉస్తికాయలు.
సో ఇక్కడ వరకు ఎవరైనా చూసుంటే ఈ వీడియో దయచేసి కమెంట్లో చెప్పండి, మీరేమన్నా వేరే పేరుతో ఏమన్నా పిలుస్తారా లేదా అనేది.
తమిళ్లో సుండకాయ అంటారు, తెలుగులో ఉస్తికాయ.
సో ఇక్కడైతే ఉస్తికాయలు తీసుకున్నాం. ఈ కొంచెం కాయలు ఏం చేస్తాము అని అనుకున్నాం, కానీ నేనైతే సో వీటితో పాటు కొన్ని వెజిటేబుల్స్ కూడా యాడ్ చేసి కర్రీ అయితే చేస్తామన్నమాట. సో అదేంటో ఈ వీడియోలో కూడా నేను మీకు చూపిస్తాను. తర్వాత ఇంకా హార్వెస్ట్ చేసినటువంటి గడ్డలన్నీ కూడా తీసుకొని వెళ్తున్నాం. అమ్మమ్మ అయితే ఇవి చూసి ఎలా రియాక్ట్ అవుతారో నేను మీకు చూపిస్తాను. సో ఫైనల్గా లాస్ట్ హార్వెస్టింగ్ అనమాట ఈ ఇయర్కి గడ్డలైతే, ఎందుకంటే ఇంకా లేవన్నమాట అన్నీ కూడా, ఇంకా పెట్టినాటివి వస్తేనే ఇంకా నెక్స్ట్ ఇయర్కి గడ్డలు. సో ఇదే లాస్ట్ హార్వెస్టింగ్ కాబట్టి సో అందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. తర్వాత మేమైతే కొన్ని అయితే తీసుకున్నాం. తర్వాత మిగతావి అక్క వాళ్ళకి చెన్నైకి ఇచ్చి పంపించామన్నమాట. సో మాకైతే చాలా హ్యాపీగా అనిపించింది.
చూసారా అమ్మమ్మ అయితే ఎలా. సో ఫైనల్గా అందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారనమాట. మేమైతే కొన్ని బాయిల్ చేశాను. సో ఇవైతే నాన్నకి చాలా ఇష్టం అనమాట. ఇలా బాయిల్ చేస్తే కర్రీ చేసినా కూడా చాలా ఇష్టంగా తీసుకుంటారు. కానీ బాయిల్ చేస్తే డైలీ 2 టైమ్స్ అయినా కూడా ఇది తింటారనమాట, అంత ఇష్టం అనమాట. సో చూసారా చాలా బాగా బాయిల్ అయ్యాయి అనమాట. అంటే ఆవిరితో బాయిల్ చేసాము, డైరెక్ట్గా బాయిల్ చేయలేదు వాటర్లో వేసి. సో ఇలా చేస్తే చాలా టేస్టీగా ఉంటాయి. వీటికి బెల్లం కానివ్వండి లేదా చక్కెర కానివ్వండి మనం కాంబినేషన్గా తింటే చాలా బాగుంటుంది. సో ఇక్కడ ఉస్తికాయలు అయితే నేను కర్రీ చేశాను కదండి. సో అదేంటో ఇప్పుడు చూసేద్దాం. ఫస్ట్ ఇవి నీట్గా క్లీన్ చేసుకోవాలి. తర్వాత ఆయిల్లో ఉద్దిపప్పు ఆవాలు, జీలకర్ర, మెంతులు, ఇంగువ, అలాగే ఆనియన్స్, తెల్లగడ్డలు, టమోటాలు, ముల్లంగి, తర్వాత ఉస్తికాయలు. నేను ఇవన్నీ కూడా కొన్ని వెజిటేబుల్స్ యాడ్ చేస్తానన్నాను కదండి, సో అవన్నమాట. సో ఉస్తికాయలతో పాటు ఇక్కడ ఇంకా చిక్కుడుగాయ, తర్వాత వంకాయలు కూడా యాడ్ చేశాను అనమాట. తర్వాత పచ్చిమిర్చి, ఉప్పు, కారం, పసుపు కూడా వేసి ఒకేసారిగా బాగా మిక్స్ చేసేసి చింతపండు రసం వేసాము. తర్వాత వాటర్ కూడా యాడ్ చేసేసి బాగా మిక్స్ చేసేసి ఫైనల్గా కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసామన్నమాట. సో ఈజీగా త్వరగా అవ్వాలంటే నేను ఇలానే చేస్తాను అనమాట కుక్కర్లో. సో టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఎక్కువసేపు ఫ్రై చేయకుండా జస్ట్ ఒక 2 విజిల్స్ పెట్టాము. సో కర్రీ అయితే రెడీ అయిపోయింది. సో ఫైనల్గా ఇక్కడ రైస్లోకి అయితే ఈ కర్రీ చేసాము అనమాట. సో చాలా బాగా అనిపించింది. సో కొద్దిగా కారం అయితే ఎక్కువయింది, బట్ టేస్ట్ మాత్రం చాలా బాగుంది. అన్నం కూడా చాలా బాగా నచ్చిందనమాట. సో ఇలా రైస్లోకి అయితే ఉస్తికాయలు కర్రీ అయితే రెడీ అయింది. తర్వాత ఇక్కడైతే గాజా క్యారెట్ ఉంటుంది కదండి, సో దాంతో అయితే జ్యూసు హల్వా చేశాను అనమాట. అదేంటో ఇప్పుడు చూసేద్దాం. ఫస్ట్ చిన్న ముక్కలుగా కట్ చేసి అందులో కొద్దిగా వాటర్ వేసి అదంతా కూడా ఫిల్టర్ చేసేసి జ్యూస్ అయితే రెడీ చేశాను. సో ఈ జ్యూస్లో కొంచెం హనీ అయితే యాడ్ చేసామన్నమాట. సో షుగర్ కూడా వేసుకోవచ్చు, బట్ నేను ఇక్కడ హనీ అయితే యాడ్ చేశాను. సో హనీ వేసిన తర్వాత ఆ జ్యూస్ అంతా కూడా గ్లాస్లో తీసుకొని తర్వాత ఇందులో కొంచెం తులసాకు కూడా యాడ్ చేశాను. మీరు పుదీనా ఉన్నా కూడా వేసుకున్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిదనమాట. సో ఫైనల్లీ జ్యూస్ అయితే రెడీ అయిపోయింది. సో అది నేను అన్న కోసం చేశాను. ఇక్కడైతే బాబీ కోసం అదే క్యారెట్ తురిమి హల్వా చేశాను అనమాట. సో బాబీకి ఇలా తురిమి చేస్తే హల్వా ఇష్టం అనమాట. సో దానికోసం ఒక ప్యాన్లో కొద్దిగా నెయ్యి తీసుకొని తర్వాత జీడిపప్పు, బాదం పప్పు, పిస్తా పప్పు, కొంచెం ద్రాక్ష 2 టైప్స్ ఉంటాయి కదండి, సో అవి రెండు డ్రైవి, సో అవన్నీ వేసుకున్నాం. ఇంకా మనం పప్పులు డ్రై నట్స్ ఏవైనా కూడా వేసుకోవచ్చు అనమాట. పుచ్చగింజ డ్రై నట్స్ అన్నీ కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత అందులోనే మనం ఏదైతే క్యారెట్ తురిమామో అది కూడా అందులో వేసేసి బాగా ఒకసారి మిక్స్ చేసుకొని మనం మూత పెట్టుకున్నట్లయితే తొందరగా కుక్ అయిపోతుంది. సో చాలా బాగుంటుంది, సాఫ్ట్గా కూడా అవుతుందన్నమాట. సో ఫైనల్గా ఇలా ఒక 2-3 సార్లు మనం బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టి ఉడికించుకున్న తర్వాత ఇలా షుగర్ యాడ్ చేసుకోవచ్చు, లేదా మీరు బెల్లం కూడా యాడ్ చేయొచ్చండి. సో షుగర్ వద్దనుకున్న వాళ్ళు అవాయిడ్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ నేను 3 కప్స్ క్యారెట్కి 1 కప్పు షుగర్ అయితే యాడ్ చేశాను అనమాట. సో ఒకసారి ఇది బాగా మిక్స్ చేసుకొని అలా వదిలేసినట్లయితే ఒక 2 మినిట్స్ చూసారా, ఆ షుగర్ అంతా కూడా బాగా మెల్ట్ అయిపోయి క్యారెట్కి బాగా పట్టేస్తుంది అనమాట. సో మనకు కొంచెం గ్లాసీ లుక్ వచ్చిన తర్వాత మనము ఈ హల్వాలో కొంచెం ఎలాచీ పౌడర్ యాడ్ చేసుకున్నట్లయితే మనకి ఇంకా కూడా ఫ్లేవరబుల్గా ఉంటుంది క్యారెట్ హల్వా అనేది. సో ఇక్కడ చూసారా, క్యారెట్ హల్వా అయితే రెడీ అయిపోయింది. అందరూ కూడా చాలా హ్యాపీగా ఎంజాయ్ చేశారు. తర్వాత నాన్న ఇక్కడైతే రామకోట రాసుకున్నారు. ఇక్కడ చూసారా, అమ్మమ్మ అయితే ఇలా కూర్చోన్నారు. కోతి సీతాఫలం కాయ అనమాట. సో చాలా పెద్దది, అది ఇంకొక 3 డేస్లో హార్వెస్టింగ్కి రెడీ అవుతుంది అనగా వచ్చి మొత్తం కాయలన్నీ కూడా ఇలా తెంపేసాయి. కొన్ని అయితే అవి తీసుకెళ్ళి కొంచెం అంటే బాగున్నటివి తేరినాటివి అయితే అవి తీసుకెళ్ళిపోయి తింటూ ఉన్నాయన్నమాట. సో చూసారా ఎలా ఊపుతూ ఉందో. ఇదైతే నేను షార్ట్స్లో కూడా పెట్టాను అనమాట. సో కాయలన్నీ కూడా ఇలాగే చేస్తున్నాయి, అదొక్కటే కాదండి. సో ఇక్కడ చూసారా బ్యాచ్ బ్యాచ్గా వచ్చేస్తున్నాయి అనమాట. ఇవి ఎక్కడి నుంచి వచ్చాయో కూడా తెలియదు. అంటే ఎప్పుడు ఇక్కడే ఉంటున్నాయి. ఇప్పుడైతే రీసెంట్ డేస్లో అయితే నైట్లో కూడా ఇక్కడే ఉంటున్నాయి అనమాట. సో ఫ్యామిలీలు ఫ్యామిలీలుగా వచ్చి ఇక్కడ సెటిల్ అయిపోయాయి. అందువల్ల మేము ఏదైనా ఫ్రూట్స్ ప్లాంట్స్ పెట్టాలన్నా కూడా ఆలోచించేది, ఎందుకంటే వీటి వల్ల చాలా కష్టం అయిపోతుంది. సో అందుకే హార్వెస్టింగ్ తొందరగా చేసేస్తాము. ఇంకోటి ఏంటంటే ఏదైనా గడ్డల చెట్లు పెట్టినా కూడా అవి బతకనివ్వవు అన్నమాట. సో ఇక్కడ చూసారా, అన్నీ కూడా కోసి తెంపి కింద పడేస్తాయి. ఇవి కానీ లేకపోతే ఇంకా బాగా గార్డెనింగ్ అనేది చేయగలుగుతాం, బట్ వీటి వల్ల ఏం చేయలేకపోతున్నాం అన్నమాట. సో ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. So thank you for watching Bobby Nagamalli channel. Next వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్. కమెంట్ చేయండి తప్పకుండా.